Hello guys, welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు బహుముఖ ప్రజ్ఞాశాలి కరుణమ్మ గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మా నమస్తే.
నమస్తే.
సో జానీ మాస్టర్ కి అవార్డు ఇవ్వట్లేదు, అవార్డుని రద్దు చేశారు.
ఏ? ఏ?
ఎందుకంటే అతని పైన కొన్ని ఆరోపణలు ద్వారా అరెస్ట్ అయ్యాడు కదా, ఒక అమ్మాయి ఆరోపణలు వచ్చినాయి రీసెంట్ గా.
అది అతని వ్యక్తిగత విషయము. ఆ!
సో అందుకోసం అది తేలే వరకు కూడా వాళ్ళ అవార్డు ఇవ్వరంట.
ఆ!
సో తేలిన తర్వాత ఒకవేళ ఇతను నిర్దోషిగా బయటకు వస్తే అవార్డు ఇస్తారంట.
హ్మ్.
స్వయంగా వాళ్ళే ప్రకటించారు. అసలు జానీ మాస్టర్ ఇప్పుడు ఈ 4-5 రోజుల్లో బెయిల్ మీద వచ్చింది అవార్డు తీసుకోవడానికే.
హుహు.
బయటకు వచ్చిన తర్వాత ఈ వార్త ఇప్పుడు బయటకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో దానికి సంబంధించి మీరేం చెప్తారు?
ఇది ఒక రకంగా ఎవరైతే అతనికి ఆ అవార్డు ఇవ్వాలని నిర్ణయించారో ఆ కమిటీ వాళ్ళు అన్యాయం చేస్తున్నట్టుగా నా భావన అండి. ఒక వ్యక్తికి అతనిలోని టాలెంట్ చూసి అతన్ని ప్రోత్సహించడానికి ఆ అవార్డుని ప్రకటించారు. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల అతను రిమాండ్‌కి వెళ్ళవలసి వస్తే వాళ్ళు అవార్డు ప్రదానం కార్యక్రమాన్ని పోస్ట్‌పోన్డ్ చేసుకోవచ్చు. క్యాన్సిల్ చేయడము అనేది కరెక్ట్ కాదు అని నా భావన. ఎందుకంటే అతను తన ఫీల్డ్‌లో is very talented అనే కదా ఆ అవార్డు వారికి నిర్ణయించి ప్రకటించారు.
అవును.
అలాంటప్పుడు రద్దు చేస్తున్నాము అన్న మాట కరెక్ట్ కాదు. వాయిదా వేసుకోవచ్చు. ఆయన ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో, తన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని బయటకు వస్తారో, బయటకు వచ్చాక ఆయన ఇన్ఫార్మ్ చేస్తాడు, నా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయిందని. ప్రపంచం మొత్తానికి న్యూస్ ఛానల్స్ ద్వారా తెలుస్తుంది కదా! అప్పుడు వాళ్ళు ఒక సందర్భం చూసుకొని ఆయనకి ఆ బహుమతిని ఇవ్వాలి. అది న్యాయం, ధర్మం. ఇక్కడ నేను న్యాయము, ధర్మము పక్షానే మాట్లాడతా. వ్యక్తులు ఎటువంటి వాళ్ళైనా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల్ని ప్రత్యేకంగా ఆ నాట్య కళలో అతను నిష్ణాతుడు అనే భావన ఉండబట్టి కదా అతనికి ఆ అవార్డు ప్రకటించారు. అంచేత వాళ్ళు పునరాలోచన చేసి రద్దు అన్న మాటని రద్దు చేసుకొని అతనికి ఆ అవార్డుని మరొక సందర్భంలో, మరొక సమయంలో ఇవ్వడం సముచితంగా ఉంటుంది.
ఒకవేళ ప్రకటించిన జానీ మాస్టర్కి ఆ టైంలో బెయిల్ దొరికే అవకాశం కూడా లేదని ఒక కోర్టు నుంచి కూడా ఒక సమాచారం బయటకు వచ్చింది. అతని బెయిల్ని కూడా రద్దు చేశారు.
సరే, అది రిమాండ్లో ఉన్నారు. అక్కడ ఇంకా కేసు పూర్వాపరాల విచారణ జరుగుతోంది కాబట్టి అది యాజ్ పర్ their procedure జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
బెయిలు ఇవ్వడమా, రద్దు చేయడమా, లేకపోతే కంటిన్యూ చేయడమా, లేదా తర్వాత ఎప్పుడైనా ఇవ్వడమా అనేది నిజ నిర్ధారణ అయ్యేదాకా ఆ అంశాలన్నీ కూడా పోలీస్ శాఖ వారు, కోర్టు వారు వాళ్ళు తీర్మానించేటువంటి అంశాలు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఈ అవార్డు విషయంలో మాత్రము రద్దు అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. ఇది అతని వ్యక్తిగత విషయం, అది అతని టాలెంటా?
వాళ్ళు అవునండి.
హ్మ్.
అంచేత వారు పునరాలోచన చేసి మరో సందర్భంలో ఆయనకి ఆ అవార్డుని ఇవ్వడమే భావ్యము అంటాను నేను.
అంటే దీని వెనకాల, ఈ Jani Master Issue వెనకాల సినిమాకి సంబంధించిన కొంతమంది పెద్దలు ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు మేడం. ఈ వార్త బాగా చక్కర్లు కొడుతుంది.
మాటలదేముందండి, ఇప్పుడు గాలిపోకు చేసుకొని 100 మంది 100 మాటలు మాట్లాడతారు.
హ్మ్.
అది అవాస్తవము అంటాను నేను.
హ్మ్.
ఆ 100 మందిలో ఒక్కడిని వచ్చి ప్రూవ్ చేయమనండి, ఈ పలానా ప్రొడ్యూసర్ వల్ల ఇలా జరిగింది, ఈ దర్శకుడి వల్ల జరిగింది, లేదా ఈ బడా హీరో గారి వల్ల జరిగింది అని వచ్చి ప్రూవ్ చేయమనండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒక్కళ్ళు ముందుకు రారు. అందుకని ఈ గాలి మాటల్ని నమ్మవలసిన అవసరం లేదు. ఎవరైతే అవార్డు ప్రదానం చేయడానికి ప్రకటించారో వాళ్ళు మరొక తేదీని నిర్ణయించుకొని ఈయన పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు, వాళ్ళకు కూడా సానుకూలమైనటువంటి సందర్భం ఏర్పడినప్పుడు వాళ్ళు చక్కగా వాళ్ళు ప్రకటించిన పూర్వ విధానం ప్రకారము అతనికి ఆ అవార్డు ఇవ్వడమే న్యాయము, ధర్మము.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు అసలు ఇలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్నారో అనుకోవచ్చు మనం. అసలు ఇవ్వకూడదని.
అలా కాదు, ఇవ్వకూడదు అనేది ఎందుకు తీసుకున్నారో వాళ్ళు చెప్పాలి, వాళ్ళని ప్రశ్నించాలి మనం.
హ్మ్. హ్మ్.
ఇవ్వాలి అనేది ఎందుకు తీసుకున్నారో వాళ్ళకి తెలుసు కదా, ఈజ్ వెరీ టాలెంటెడ్ అని తీసుకున్నారు.
హ్మ్. అంటే ఈ ఒక పక్క ఈ అవార్డు క్యాన్సిల్ చేయడం, ఒక పక్క ఈయన బెయిల్ దొరకపోవడం, ఇది బయటికి ఎట్లా అర్థం అవుతుందంటే ఇంకా జానీ మాస్టర్ అనే డాన్సర్ కి, ఒక మాస్టర్ కి, ఒక కొరియోగ్రాఫర్ కి అసలు ఇండస్ట్రీలో ఆయన చాప్టర్ క్లోజ్ అయిపోయింది ఇంకా అన్నట్టుగా ఉంది.
అంటే ఈయన ప్రస్తుతం చాలా పొరపాటు అండి.
హ్మ్.
ఆయన ప్రస్తుతము రిమాండ్లో ఉన్నారు కాబట్టి ఇప్పట్లో ఆ అవార్డు ఇవ్వడం కుదరదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఏమన్నా అలా అనుకున్నారేమో.
హ్మ్.
ఇది ఈ అంశాన్ని వాళ్ళు పునరాలోచన చెయ్యాలి. నేను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎప్పుడు టాలెంట్ is different and వ్యక్తిగతమైనటువంటి సమస్యలు ఎవరివి వారికి ఉంటాయండి, అవి వాళ్ళు భరిస్తారు. అంచేత ఒక అతనిలో ఉన్నటువంటి ఆ కళా ప్రతిభకి, ఆ నృత్య ప్రతిభకి మీరు అవార్డు ఇస్తున్నారు. దాన్ని మరో సందర్భంలో ఇవ్వండి, అప్పుడు యావత్ ప్రపంచం అంతా కూడా హర్షిస్తారు. లేకపోతే ఇటువంటి సందర్భాలు కానీ సంఘటనలు కానీ ఏ కళాకారుడి జీవితంలో అయినా ఆర్ట్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు, 24 క్రాఫ్ట్స్కి సంబంధించిన వాళ్ళకి ఒక అవార్డును ప్రకటించి క్యాన్సిల్ చేశాము అని అంటే చాలా హర్ట్ అవుతారు. ఈ అంశం మీరు దృష్టిలో ఉంచుకొని మరొక సందర్భంలో వారికి ఆ అవార్డు ఇస్తాము అని ప్రకటిస్తే it will be nice. అంటే
Madam, గతంలో ఇలాంటివి ఎప్పుడైనా జరిగాయా? అంటే ఒక వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు వచ్చి
నేను ఇదే ప్రథమం వినడం, నా వరకు నేను ఫస్ట్ టైం.
మన ఇండస్ట్రీలో, మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో.
అసలు సినిమా, ఇండియన్ సినిమా హిస్టరీలోనే this is the first time I'm hearing like this. ఎవరైనా అవార్డు ప్రదాన కార్యక్రమానికి హాజరు కాలేకపోతే వారి కుటుంబ సభ్యులకి ఇవ్వడం చూశాను.
అవును.
అలాగే వాళ్ళకి బాగా క్లోజ్గా ఉన్న బంధుమిత్రులకో లేదా ఆ చిత్ర దర్శకుడికో, నిర్మాతకో, హీరోకో వీళ్ళ అవార్డుని ఇవ్వడం కూడా చూశాను నేను.
అవును. రద్దు చేయడం మాత్రం చూడలే.
రద్దు చేయడం అనేది వినలేదు అసలు, ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నాను. అందుకే నేను సవినయంగా వాళ్ళకి మనవి చేస్తున్నాను, kindly think again and do the justification. Don't try to hurt any artist, whether he may be dance artist or acting చేసే ఆర్టిస్ట్ అయినా సరే, ఎనీ ఆర్టిస్ట్, వాళ్ళ హృదయాలు సున్నితంగా ఉంటాయండి.
ఒకవేళ జానీ మాస్టర్కి అదే సాంగ్కి ఒక ఆస్కార్ లెవెల్లో ఒక అవార్డు వచ్చిందనుకో, అప్పుడు కూడా మన వాళ్ళు ఇలాగే బిహేవ్ చేస్తారనుకో అంటారా?
I don't think so, because foreigners ఎప్పుడూ కూడా ఇటువంటి అల్పమైన వ్యక్తిగతమైన అంశాలకి ప్రాధాన్యత ఇచ్చి గ్రేట్ టాలెంట్ ఉన్న వాళ్ళని డీగ్రేడ్ చేయరు.
Okay. అవును.
ఇది ఒక రకంగా అవమానించినట్టే. అలా చేయకూడదు, ఇన్సల్ట్ చేయకూడదు.
Okay. Okay madam, thank you so much.
జై గురుదేవా.